Guppedantha Manasu serial అయిపోతుందనే వార్త అలా వచ్చిందో లేదో గత వారం రోజులు గ్యామ్ సీరియల్ ఫ్యాన్స్ తీవ్ర నిరాశలో ఉన్నారు. గత నాలుగేళ్లుగా బుల్లితెర ప్రేక్షకులకు బాగా చేరువైన రిషి వసుధారలను మిస్ కావడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. దయచేసి ఈ సీరియల్ ఎండ్ చేయొద్దు. ఇప్పుడిప్పుడే రిషి వసుధారలు కలిశారు. వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉండడాన్ని చూస్తుంటే కడుపు నిండిపోతుంది. ఇన్నాళ్ళు ఏదైతే మిస్ అయ్యామో అది కన్నులారా కనిపిస్తుండడంతో గ్యామ్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీలో ఉన్నారు. ఈ సందర్భంలో సడన్గా గుప్పెడంత మనసు సీరియల్ క్లోజ్ అనేది అఫీషియల్గా ప్రకటించడంతో ఆ సీరియల్ ఫ్యాన్స్ గుండాగినంత పని అయ్యింది. అయితే ఎప్పుడైతే ఈ సీరియల్లో రిషి కనిపించకుండా పోయాడో, అతను లేనప్పుడు పరం బోరింగ్గా ఉన్నప్పుడు గ్యామ్ ఫ్యాన్స్ సీరియల్ క్లోజ్ చేయండి మహాప్రభో, రిషి లేడు, వసుధార ఉన్నా తనకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, వాళ్ళిద్దరూ లేకుండా ఈ సీరియల్ చూడలేకపోతున్నా అని గగ్గోలు పెట్టారు. ఇక దర్శకుడిని, నిర్మాతల్ని అయితే సోషల్ మీడియాలో పెద్ద రచ్చే చేశారు రిషిధార ఫ్యాన్స్. ఇప్పుడంతా సద్దుమణిగి గుప్పెడంత మనసు సీరియల్కి పూర్వవైభవం వచ్చిన తరుణంలో కథ క్లోజ్ అంటూ పెద్ద షాక్ ఇచ్చారు సీరియల్ మేకర్స్. సీరియల్ చూసే వాళ్ళకే ఎలా ఉంటే మరి తీసే వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది. అందుకే గత నాలుగేళ్ళుగా ఈ సీరియల్ సక్సెస్ఫుల్గా డైరెక్ట్ చేస్తున్న దర్శకుడు కుమార్ పంతం ఎమోషనల్ అయ్యారు. ప్రతి ముగింపు కొత్త ఆరంభం కోసమే అంటూ భావోద్వేగ వీడియోను షేర్ చేశారు. ఈ వీడియోలో సీరియల్లో నటించిన నటీనటులు, technical team and GAM managing staff అంతా కనిపించారు. గుప్పెడంత మనసు సీరియల్ చివరి రోజు షూటింగ్ కావడంతో షూటింగ్ లొకేషన్లో అందరూ సరదాగా గడిపారు. మిక్స్ ఎమోషన్స్ ఉన్న ఈ వీడియో షేర్ చేస్తూ గుప్పెడంత మనసు సీరియల్ షూటింగ్ చివరి రోజు క్షణాలు ఇవి. ఈ సీరియల్ అయిపోవడంతో బాధ, సంతోషం, కన్నీళ్లు ఇలా మిక్స్డ్ ఎమోషన్స్ ఉన్నాయి. కానీ ప్రతి ముగింపు కొత్త ప్రారంభం కోసమే. మీరు చేసిన ఫ్యూచర్ ప్రాజెక్ట్స్కి all the best. Thank you so much GAM fans. మీ అధికమైన స్పందన వల్లే ఇదంతా అంటూ భావోద్వేగానికి గురయ్యారు గుప్పెడంత మనసు సీరియల్ దర్శకుడు కుమార్ పంతం. ఈ ముగింపు కొత్త ఆరంభం కోసమే అంటున్నారు కాబట్టి కార్తీక దీపం మాదిరిగా గుప్పెడంత మనసు సీరియల్ కూడా పార్ట్ టూ ప్లాన్ చేస్తున్నారేమో మరి. అదే జరిగితే గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్కి పండగే. కాగా దర్శకుడు కుమార్ పంతం గుప్పెడంత మనసు, బ్రహ్మముడి వంటి సూపర్ హిట్ సీరియల్స్ని ఏకకాలంలో డైరెక్ట్ చేయడమే కాకుండా సొంతంగా నవరస క్రియేషన్స్ వర్క్స్ స్థాపించి వెబ్ సిరీస్లు చేస్తున్నారు. సోడా ప్యార్, జంతర్ మంతర్, శిశిర వసంతం, సరికొత్త పరిణయం ఇలా వర్స్గా ఫిల్మ్స్ చేసుకుంటూ పోతున్నారు కుమార్ పంతం. త్వరలో బుల్లితెర నుంచి వెండితెరపైకి అడుగులు వేసే ప్రయత్నంలో భాగంగా ఫ్యూచర్ ఫిల్మ్ రెడీ అవుతున్నారు బుల్లితెర క్రియేటివ్ డైరెక్టర్ కుమార్ పంతం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.